ఎవరికీ చెప్పుకోలేని బాధలు, లోపలే దాచుకున్న కన్నీళ్ళు. కలలు ఉన్నాయి, కానీ వాటిని నమ్మే ధైర్యం లేదు. నేను చేయగలనా అనే ప్రశ్న రోజు మనసును గాయపరిచేది. ముందుకెళ్లాలనిపించేది, కానీ భయం వెనక్కి లాగేది. మన విలువ మనకే తెలియని రోజులు, మనమే మనకు శత్రువులైన క్షణాలు, జీవితంలో వెలుగు కనిపించని చీకటి రోజులలో. అప్పుడు ఒక క్షణం, ఒక మాట, ఒక ఇంపాక్ట్, అంతే, నా జీవితం మలుపు తిరిగింది. ఇప్పుడు కన్నీళ్ళ స్థానంలో ధైర్యం ఉంది, భయాల స్థానంలో నమ్మకం ఉంది. నేను చేయగలను అనే స్వరం మనసులోనే కాదు, జీవితంలోనూ వినిపిస్తుంది. ఇక నమ్మేది కాదు, నిశ్చయంగా నడుస్తున్నాం. ఇక అనుమానాలు కాదు, అవకాశాలు అందుకుంటున్నాం. ఒకప్పుడు మనమే మనల్ని అనుమానించాం. ఈరోజు అదే మనం మన కథకి హీరోలయ్యాం. ఇది మార్పు కాదు, ఇది పునర్జన్మ. ఇది శిక్షణ కాదండి, ఇది జీవితానికి వచ్చిన ఇంపాక్ట్. ఒక ప్రయాణం కాదు, ఒక గెలుపు కథ. నా వల్లే అయ్యింది, మీ వల్ల ఎందుకు కాదు? వెంటనే వెంటనే ఇంపాక్ట్లో జాయిన్ అయ్యి కింద ఇచ్చినటువంటి నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీ జీవితాల్లో కూడా ఒక మార్పుని నింపండి.